నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఓల్డ్ బోయిన్పల్లిలోని పారామెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం పేద ప్రజల కోసం ఆర్య హాస్పిటల్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి పేదలకు ఉచిత వైద్య పరీక్షలతో పాటు మందులను కూడా పంపిణీ చేశారు. పేద ప్రజలకు ఏదైనా చేయాలన్న గొప్ప సంకల్పంతో స్వాతంత్ర దినోత్సవ రోజున ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి వారి సమస్యలు తెలుసుకుని మందులు తగిన చికిత్స అందించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ అందే సుధాకర్ మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరయోధుల స్ఫూర్తితో ఈ వజ్రోత్సవ కార్యక్రమాన్ని జరుపుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని, ప్రజలందరూ వారి స్ఫూర్తితో జాతీయ జెండాను ప్రతి ఇంటిపైన పెట్టుకుని జాతీయ జెండాకు ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పారామెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు doctor Ande Sudhakar, doctor Bhaskar, doctor Narayana Goud, doctor Srinivas Raju, doctor D Vihari, Shashank, doctor B Vipanchi, doctor Mounika మరియు తదితరులు పాల్గొన్నారు.
वंदे मातरम। सुजलां सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरं वंदे मातरम्। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। हर करम अपना करेंगे, हर करम अपना करेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। धरती सुनहरी अंबर नीला, धरती सुनहरी अंबर नीला, हर मौसम रंगीला, ऐसा देश है मेरा, ऐसा देश है मेरा, ऐसा देश है मेरा। लब पे आती है दुआ बन के तमन्ना मेरी, जिंदगी शम्मा की सूरत हो खुदाया मेरी। आ, ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन, हिंदुस्तानी नाम हमारा है, भारत हमको जान से प्यारा है। सदियों से भारत भूमि दुनिया की शान है, भारत माँ की रक्षा में जीवन कुर्बान है। भारत।
బోయిన్పల్లి ప్రజలందరికీ happy Independence Day. Arya hospitals తరపు నుంచి ఇక్కడ మేము ఈ రోజున ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. దయచేసి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
Independent day ఈరోజు డెబ్బై తొమ్మిది స్వతంత్ర దినోత్సవం. మనం దేశం అంతా హ్యాపీగా హ్యాపీ ఇండిపెండెంట్ జరుపుకుంటుంది. నిజంగా ఎంతో మంది పోరాటము, ఎంతో మంది ప్రాణత్యాగం చేస్తే గానీ మనకి స్వాతంత్రం వచ్చింది. కనుక ఈ దినం మొత్తం మరి ప్రభా మన దేశం అంతా హ్యాపీ ఇండిపెండెంట్ జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా బోయిన్పల్లి పారామెడిక్స్ అసోసియేషన్ వాళ్ళము మరి ఆర్య హాస్పిటల్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఈ బోయిన్పల్లి ప్రాంత ప్రజలందరికీ ఫ్రీ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేశారు. గైనకాలజిస్ట్ గారు వచ్చారు, జనరల్ ఫిజిషియన్ వచ్చారు, ఆర్థో సార్ ఆర్థో ఈ ప్రజల ఇక్కడ ఈ ఉన్న ప్రాంత ప్రజలందరికీ వారు ఉచితంగా సేవ చేయడానికి ముందుకు వచ్చారు. చాలా ధన్యవాదాలు. నిజంగా వారు ఉపయోగించుకోండి. సార్ నిజంగా మంచి డాక్టరు, ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకి వాళ్ళకు అది చేస్తూ సేవ చేస్తున్నారు. మరి దేశ ప్రజలందరికీ మరి బోయిన్పల్లి పారామెడికల్ అసోసియేషన్ వాళ్ళము, ఆర్య హాస్పిటల్ వాళ్ళము కృతజ్ఞత చెల్లిస్తున్నాం. Thank you.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.